పురాతన శ్రీ చెన్నకేశవాలయంలో నిత్య పూజలు. ఆలయ పూజారి శ్రీపాదాచార్య. పురాతన శ్రీ చెన్నకేశవాలయంలో ప్రతిరోజు ప్రతినిత్యం ఉదయం సాయంత్రం ఆరాధన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు ఆలయ పూజారి శ్రీ పాదాచార్య గురువారం సాయంత్రం 5 గంటలకు తెలిపారు. అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గం kalikiri మండలం గుండ్లూరు పంచాయతీ గుండ్లూరు నందుగల పురాతన శ్రీ చెన్నకేశవాలయంలో చెన్నకేశవునికి నిత్య ఆరాధన, అభిషేకం, మంగళహారతి కార్యక్రమాలతో పాటు ప్రసాదం ఇవ్వబడుతోందన్నారు. అదేవిధంగా ప్రతి మంగళవారం ఆలయంలోని లక్ష్మీ అమ్మవారికి మంగళహారతి కార్యక్రమాలు ఉంటాయని తెలిపారు. ఇదిలా ఉండగా పల్లవరాజుల కాలంలో నిర్మించిన ఈ చెన్నకేశవాలయంలో గత 50 సంవత్సరాల క్రితం వరకు స్వామివారికి నిత్య పూజలు, నిత్య కైంకర్యాలు, ఉత్సవాలతో పాటు మొలకల పున్నమి రోజున వేలాది మంది భక్తులు నెల రోజుల పాటు నిత్యం మొలకలతో వచ్చి పూజా కార్యక్రమాలను నిర్వహిస్తుండేవారు. అయితే ఆ తర్వాత రాను రాను పట్టించుకునేవారు లేక చెన్నకేశవునికి సేవలు కరువయ్యాయి. దీంతో ఆలయం శిథిలావస్థకు చేరుకుంది. గత 3 సంవత్సరాల క్రితం చరిత్ర కలిగిన ఆలయం గురించి ఆలోచించిన అద్దవారిపల్లికి చెందిన వేణుగోపాల్ రెడ్డి స్థానిక గుండ్లూరు గ్రామ ప్రజలతో కలిసి శిథిలావస్థకు చేరుకున్న ఆలయాన్ని కోటి రూపాయలకు పైగా వెచ్చించి పునరుద్ధరణ కార్యక్రమాలు చేపట్టి ఆలయాన్ని అభివృద్ధిలోకి తీసుకొచ్చారు. అనంతరం ఆలయంలో స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించడానికి అనంతపురం జిల్లా నుంచి నెల రోజుల క్రితం పూజారిగా శ్రీ పాదాచార్యులను నియమించారు. అప్పటి నుంచి ఆలయంలో ప్రతినిత్యం పూజా కార్యక్రమాలు, ఆరాధన, అదేవిధంగా ప్రతి శుక్రవారం ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు, అభిషేకం నిర్వహిస్తూ తీర్థప్రసాదాలను అందిస్తున్నారు. ముఖ్యంగా చెన్నకేశవునికి ఇలవేల్పు గల వారి కొరకు ప్రత్యేక పూజా కార్యక్రమాలు ఉంటాయని, తలనీలాలు సమర్పించవచ్చునని పూజారి తెలిపారు. ఈ కార్యక్రమంలో అద్దవారిపల్లి వేణుగోపాల్ రెడ్డి, మురళీధర్ రెడ్డి, వెంకటరమణారెడ్డి, సుబ్రహ్మణ్యం ఆచారి, కిషోర్ రెడ్డి, లక్ష్మణరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
జితంతే పుండరీకాక్ష నమస్తే విష్ణవో నమః. నమస్తే ఋషికేశ మహాపురుష పూర్వజ. శ్రీ చెన్నకేశ్వర స్వామి ఆలయము గుండ్లూరు. ఇక్కడ ప్రతిరోజు ప్రతి నిత్యం కూడా నిత్యారాధన స్వామివారిది జరుగుతుంది. అలాగే ప్రతి శుక్రవారము అభిషేకము, మంగళారతి, ప్రసాదము కూడా ఇక్కడ ఉంటుంది. మరియు మంగళవారం కూడా అమ్మవారి లక్ష్మీ అమ్మవారి అభిషేకము జరుగుతుంది. నిత్యము సాయంత్రము కూడా నిత్య ఆరాధన ఉంటుంది. కావున భక్తులు వీక్షించాలని కోరుకుంటున్నాము.